ఆ ఆనందమయం చేస్తున్నటువంటి ఆ సందర్భంలోనే మన కంసుడు ఎవరో ఇద్దరు పిల్లలు అక్కడ పెరుగుతున్నారట, వాళ్ళ ఇద్దరిని అదే మన నందుడి ఇంట ఉన్నారు, వాళ్ళిద్దరినీ నువ్వు తీసుకురా అని పంపించాడు. ఎవరిని పంపించాడు ఈసారి? రాక్షసుల్ని పంపల. ఆయన పేరే అక్రూరుడు, క్రూరత్వం లేనివాడు, మహానుభావుడు, తపస్వి, మౌని, పరమసాత్వికుడు. ఆయన్ని పంపించాడు. ఏం లేదు, ఇక్కడ మల్ల యుద్ధం జరుగుతూ ఉంది చూడటానికని మీ పిల్లల్ని పంపమన్నాడు. కానీ వెళ్ళాలి, వెళ్లకుండా ఇక్కడే ఆటపాటల్లో గడిచిపోతే ఎట్లా అని ఇద్దరూ బయలుదేరారు. బయలుదేరితే రథం కొంత దూరం వెళ్ళిన తర్వాత సాయం సంధ్య అయిన వేళ ఆయన సంధ్యావందనం చేసుకోవటానికి పక్కన ఓ చిన్న పాయ, నీటి పాయ దొరికింది. రథం అక్కడ ఆపేసి, ఈ పిల్లలిద్దరు మీరు జాగ్రత్తగా ఉండండి, నేను ఇప్పుడే సంధ్యావందనం చేసుకుని మళ్ళీ వస్తాను, మనం మధురకు వెళదాం అని చెప్పి కిందకి దిగాడు. అక్రూరుడు భాగవతుడు, మహాభక్తుడు. ఆయన ఎప్పుడైతే చేతులు కడుక్కొని అర్ఘ్యం ఇద్దామని చే దోయిల్లోకి దోశల్లోకి నీళ్లు తీసుకున్నాడో దానిలో బలరామకృష్ణులు ఇద్దరు నవ్వుతూ కనిపించారు. అంటే భాగవతుడైనటువంటి వాడికి భగవంతుడు ఎప్పుడూ చెంతనే ఉంటాడు. కానివాడు వెతుక్కోవాలి, వెతుక్కొని అక్కడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈయన దేవుడు అవునో కాదో తెలుసుకోవాలి. ముప్పాతిక జీవితం అయిపోతుంది. తెలుసుకున్న తర్వాత అవునో కాదో అనే సందేహంతో మిగతాది కూడా అయిపోతుంది. చివరికి ఏదీ తెలియకుండానే కన్ను మూస్తాడు గనక అటువంటి అవకాశం అక్రూరుడికి ఇవ్వకుండా ఇద్దరు కూడా అరచేత దర్శనమిచ్చారు. ఇది లీలల్లో చాలా ప్రధానమైనటువంటి లీల. ఎక్కడ ఉంటాడు భగవంతుడి ఆనవాలు? ఎక్కడ భగవంతుడు నివేశించే నివసించే ప్రదేశం ఏమిటి అంటే స్వామి చెప్పారుగా, ఎచ్చటనున్నవాడు సాయి అని ఎన్ని విధముల వెదకి చూచినన్ పత్రిని లేను పర్తిని లేను సర్వహృదయముల నిండి ఉంటినను సత్యము తెల్పగా వచ్చెను సాయి అయి సత్య సాయి. ఆ రోజు అట్లా వచ్చాను, ఈ రోజు ఇట్లా వచ్చాను. భక్తుల హృదయాలే నాకు మందిరాలు. ఆ మందిరాలు మీరు ఎన్ని కట్టుకున్నా నాకు వాటితో ఎట్టి సంబంధం లేదని అప్పుడే చెప్పారు స్వామి. మీ హృదయాన్ని మందిరం చేసుకోండి, అక్కడ నేనే ఉంటా. నేను కాక ఇంకెవరుంటారు? ఆ నేను అంటే ఆత్మ. మీ ఆత్మ దగ్గర ఎవరుంటారు? పరమాత్మే ఉంటాడు. సత్యసాయి ఈ రూపంలో వెళ్ళి అక్కడ కూర్చుంటారని కాదు, పరమాత్మ ఆత్మ వైపు వచ్చి అది కలుస్తుంటుంది. ఆత్మ పరమాత్మ వైపు వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది, చాలా జన్మలు ఎత్తాలి. కానీ పరమాత్మే నిర్ణయించుకుంటే ఆత్మ దగ్గరికి రావటం నిమేష మాత్రం, ఒక సెకండ్లో ఆయన రాగలుగుతాడు, వస్తాడు. అటువంటి అనుభవాన్ని అక్రూరుడికి ఇస్తే ఆ నీళ్లు ఇలా చూస్తూ అలా వదిలేశాడు.
వదిలేసి వెనక్కి తిరిగి చూశాడు. వాళ్ళిద్దరు రథం మీద కూర్చొని ఉన్నారు. మళ్ళీ నీళ్లు తీసుకున్నాడు, మళ్ళీ అరచేతిలో కనిపిస్తున్నారు. మళ్ళీ అప్పుడు ఇది కాదు, వీళ్ళు మామూలు పిల్లలు కాదు, సాక్షాత్తు భగవద్రూపమే ఇలా వచ్చింది అని ఒక వచ్చి కృష్ణ పరమాత్మకి ప్రథమ నమస్కారం చేశాడు అక్రూరుడు. ఆయనకి మనస్సు లోపల ఈ పిల్లలిద్దరూ కంసుడి కంట పడకుండా ఉంటే చాలు, ఇంత ముద్దొచ్చే పిల్లలు మధురానగరానికి వెళ్ళేవాడు, వాడు క్రోధంతో నిండిపోయి ఉన్నాడు, పసి పిల్లవాడు కనిపిస్తే చంపుతున్నాడే, కానీ ఈ పిల్లల మీద మాత్రం నాకు విశ్వాసం ఉంది. అది ఏమిటంటే కంసుడనే వాడిని చంపగలిగితే వీళ్ళు మాత్రమే చంపగలరు అని ఆ రథం మీద ఆయన కూడా వెళ్ళాడు. ఆ వెళ్ళినప్పుడు మధురానగర ప్రవేశం చేయగానే ఆమెకి ఆయనకి ఒక అష్టావక్రి అయినటువంటి కురూపి అయినటువంటి ఒక కుబ్జ ఎదురైంది. ఆవిడకి ఏ రకమైన సౌందర్యం లేదు. అంటే ఒక స్త్రీ ఎలా ఉండకూడదో అలా ఉంది. అటువంటి ఆ స్త్రీ, ఆవిడ వృత్తి ఏమిటంటే పూలమాలలు చేసి లోపల అంతఃపురంలో ఇచ్చి రావాలి. అవి ఇవ్వటం రావటం కుబ్జ పని అది. కృష్ణుడు దగ్గరకు వెళ్ళి ఆమె దగ్గరికి, నాకు ఒక మాల ఇస్తావా అని అడిగాడు. నీకివ్వను, కంసరాజ్యంలో అంతఃపురంలో ఉన్న స్త్రీల కోసం కట్టాను, మరి నేనేం చేస్తే నువ్వు నాకు పూలమాల ఇస్తావు అని అడిగాడు. నువ్వేం చేయగలవు, నేను ఇలా పుట్టాను, అందరూ నన్ను చూసి హేళన చేస్తున్నారు, ఒక్కళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి ఈ మాత్రం మాట్లాడిన వాళ్ళు లేరు, నువ్వు కూడా ఏం చేయగలవులే, నీ దారి నువ్వు వెళ్ళంది. అప్పుడు కృష్ణుడు అన్నాడు, కాదు నాకొక్క పూలమాల ఇవ్వు అన్నాడు. ఆమెకి తప్పల, ఇద్దామా వద్దా, అక్కడ కనుక ఓ మూర తక్కువైతే రాజుగారు కోపడతారు, ఇదే కదా, ఇద్దామని అనుకుంటుండగా ధర్మం పాటించింది కుబ్జ. కృష్ణుడితో అన్నది, నీకు పూలమాల కావాలంటే నేను వచ్చేదాకా ఇక్కడ ఉండు, నేను కొత్తది కట్టిస్తా, లేదా రేపురా నీకు కూడా కట్టిస్తా, కానీ ఇవి వాళ్ళకి నేను అప్పచెప్పాలి, నేను నీకు ఇవ్వలేను అంది. కృష్ణుడు ఒక నవ్వు నవ్వాడు. ఓహో అట్లాగా, ఇట్లా ఉన్నావా ఇట్లా ఉన్నావా అన్నాడు. అత్యద్భుతమైన సౌందర్యం, ఆవిడ అవకరాలన్నీ పోయినాయి, సమ్మోహనకరమైనటువంటి మోహనాకారం దాల్చింది కుబ్జ. అప్పుడు ఆమె పడ్డ భయం ఏమిటో తెలుసునా? ఏంటి ఇలా అయిపోయినా, నన్ను ఎలా మార్చావని అడిగింది. నేనేం మార్చలేదు, నువ్వే మారిపోయినావు, దండ ఇస్తే సరిపోయేది కదా, నువ్వు ఇవ్వలేదు కదా, అందుకని నీకు ఇది ఇచ్చాను అన్నాడు ఆయన ఆ చిలిపితనంతో. అప్పుడు ఆమె ఏమన్నదంటే, ఇప్పుడు నన్ను ఎవరు అంతఃపురంలోకి రానివ్వరేమో, కుబ్జ కాదంటారేమో, ఈ మారిపోయిన ఈ సౌందర్యంతో నాకు ద్వారపాలకులు అడ్డు పెడతారేమో, నన్ను ఎలాగైనా కుబ్జన చేసి లోపలికి పంపు, తర్వాత మళ్ళీ మామూలు మనిషిని చేయని అడిగింది. లేదు, నువ్వు వెళ్ళి, వాళ్ళు ఒప్పుకుంటారు, నువ్వు నిన్ను చూసి వాళ్ళు లోపలికి పంపరు, వాళ్ళకి కావలసింది నీ చేతిలో ఉన్న పూల తట్ట, దాన్ని బట్టి నేను లోపలికి వదిలేస్తారు. కుబ్జ రాలేదులే, ఎవరితోనో కబురు పెట్టి ఎవరితోనో పంపించింది అనుకుంటారు, నువ్వు వెళ్ళమన్నాడు. నిజానికి జరిగింది అదే. ఆ వెళ్ళబోయేటప్పుడు కుబ్జ భగవంతుడు తనకు చేసిన ఆ సహాయానికి చలించిపోయింది. ఆమెకి అవకరం, ఏ రకమైన సౌందర్యం ఆమెలో ఎట్లా ఉండకూడదు అట్లా అనుకున్నాం కదా. అప్పుడు ఏమన్నదంటే, కృష్ణ నువ్వు మళ్ళీ మధుర నుంచి ఎప్పుడు వెళ్ళిపోతావో నాకు తెలియదు, కానీ చూడండి, చాలా సూక్ష్మ సూక్ష్మేతరమైన ధర్మసూత్రం. నువ్వు కుబ్జగా ఉన్నప్పుడు కృష్ణుడు వస్తే లోకం ఏమీ అనుకోదు. ఇంత సౌందర్యరాశివైన తర్వాత కృష్ణుడు నీ దగ్గరికి రాకూడదు. గృహస్థ ధర్మంలో నేను పాటించవలసింది ఇదే. ఎనిమిదేళ్ల పిల్లవాడు చెప్తున్నాడు, నీకు అందం లేదనుకో, నీ దగ్గరికి వస్తే లోకం పట్టించుకోదు, కానీ నీకు అందం ఏర్పడింది ఇప్పుడు, కాబట్టి నేను రాకూడదు. కృష్ణుడు వెళ్ళలే. మళ్ళీ మరి నీ దర్శనం ఎక్కడ అంటే, నువ్వు ఎంతసేపు ఉంటావు అక్కడ అని అడిగాడు. ఏం లేదు, ఇచ్చి నేను రావటమేంది, రేపు కూడా ఉంటాను, నువ్వు రా అన్నాడు. నన్ను రాణిస్తారు ఆవిడ భయం అదే, వస్తావు తప్పకుండా రా అన్నాడు. మర్నాడు చాణూర ముష్టికుల్ని చంపటం, కంసవధ చేయటం కన్నులారా చూసినటువంటి భాగ్యశాలి ఎవరంటే కుబ్జ. ఆమెకు ఆ కుబ్జ పేరే అది ఉండిపోయింది అంతే, కానీ కుబ్జ సౌందర్యవతి అయింది. అప్పుడు కృష్ణుడు, ఈ ఎనిమిదేళ్ల కృష్ణుడు బయటకి మెడలో వరమాల వేసుకొని బయటకు వస్తున్నాడు. అందరూ జయ జయధ్వానం చేశారు, ఆయనకి మెడలో దండ వేశారు, బలరాముడికి కృష్ణుడికి. ఇద్దరూ బయటకు వస్తుంటే, నువ్వు ఒక్క నిమిషం కనుక ఇక్కడ నువ్వు ఆగినట్లయితే నేను నువ్వు అడిగిన ఆ దండని చేసుకొని తీసుకొని వస్తాను అన్నది. సరేనన్నాడు. కుబ్జ వచ్చే వరకు కృష్ణ పరమాత్మ అక్కడ ఎదురు చూశాడు. ఆమె ఒక అత్యద్భుతమైనటువంటి ఒక దండ తీసుకుని వచ్చింది. ఆయన దాన్ని ఇలా ముట్టుకొని పట్టుకొని శ్రీకృష్ణుడి యొక్క జీవితం కొనసాగే వరకు ఉండే విజయానికి ఇది సంకేతంగా నేను భావిస్తున్నాను అన్నాడు. అదే వైజయంతి మాల. విజయానికి మాల వేసింది ఎవరంటే కుబ్జ. ఆ వైజయంతి మాలకి ఇంకేవో సినిమా కథ చెప్ అది కాదు, ఇదే కథ. ప్రత్యుపకారం చేసింది కుబ్జ, ఉపకారం చేయవలసి ఉంది గనక చేశాడు పరమాత్మ. ఎవరు ఎక్కడికి వెళతారో, ఎవరిని పిలుస్తారో, ఎవరిని దగ్గర తీస్తారో, మన అహంకారం వల్ల because I'm exclusive అని ఒకడు, నేను చాలా దగ్గర స్వామికి అని మరొకడు, స్వామికి దగ్గర దూరం చాలా దగ్గరగా ఉన్నవాడిని ఆయన పట్టించుకోను కూడా పట్టించుకోరు. ఇదే సత్యం. కాబట్టి పరమాత్మ ఇలా ఉండాలని మనం నిర్ణయించడానికి వీలు లేదు. పరమాత్మ ఎలా నిర్ణయించాడో తదనుగుణంగా మన జీవితాలు సాగాలి కనుక శ్రీకృష్ణుడి యొక్క బాల్య కథ ప్రధానంగా వధతో మొదలైంది, అంతే కదా. పూతన వధతో మొదలై కౌమార దశ దాటుతున్నటువంటి వేళ, బాల్యం నుంచి కౌమారానికి వెళ్ళబోతున్నాడు. ఆ సమయంలో తన మేనమామ కంసుణ్ణి వధించి దేవకీ వసుదేవులను బయటకు తెచ్చి, తేగానే ఉగ్రసేన మహారాజు తాతగారు ఆయన్ని కూడా బయటకు తీసుకొస్తే ఉగ్రసేన మహారాజు అన్నాడు, మేము మళ్ళీ బయటకు వచ్చి ఈ లోకం చూస్తామని, ఈ వెలుగులో బతుకుతామని మేము అనుకోలేదు కృష్ణ. చిన్నవాడివో పెద్దవాడివో ఉంది, నేను ఎలాగూ పెద్దవాడిని అయిపోయాను, నువ్వు ఈ రాజ్య సింహాసనం తీసుకొని మా అందరినీ కూడా పాలించు, నువ్వు రాజువికా, మేము పట్టాభిషేకం చేస్తాం, నేను మన వసుదేవుడు, మీ తల్లి తండ్రి అందరూ ఉంటాం అంటే ఆయన అన్నాడు, ఉగ్రసేన మహారాజు యొక్క రాజ్యమే ఇది, దీన్ని ఆ రాచరికాన్ని లోపల పెట్టి అనుభవించినటువంటి వాడు కంసుడు గనక వాడు చెర తొలగిపోయింది కనుక మీరు రాజ్యం ఏలుకోండి, నాకు ఈ రాజ్యాలతో పని లేదన్నాడు. అక్కడ మనం ఆగి తర్వాత కథలోకి వెళుతున్నప్పుడు ఇంకా ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆ శక్తి ఏమిటి, ఆయన ఆసక్తి ఏమిటంటే రాజ్యాలు పొందటం కాదు. చిన్నప్పుడే ఆయన నిర్ణయించుకున్నాడు, ఆ రాజ్యాలు ఎవరిది వాళ్ళకి అప్పజెప్పాలి, అప్పజెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వెళుతూ ఉంటాడంతే. ఆయన పని మాత్రం ఒకటే, లక్ష్యము గమ్యము ఒకటే. గమ్యం దూరంగా ఉంది, లక్ష్యం అరచేతిలో ఉంది. ఆ లక్ష్యం మనం కూడా అధ్యాత్మలో ముందుకు వెళ్ళాలి అనేది ఒక గమ్యం, అక్కడికి చేరుకోవాలి ఒక గమ్యం. లక్ష్యమే లేకపోతే గమ్యం వైపు మనం నడవలేం. కాబట్టి లక్ష్యము ద్వారా గమ్యాన్ని చేరాలి. గమ్యాన్ని చేరిన తర్వాత ఇదంతా పరమేశ్వరుడి యొక్క లీల, పరమేశ్వరుడి యొక్క కృప అనేటువంటి భావంతో మనం మన జీవితాలను చక్కగా తీర్చిదిద్దుకోవాలి. అట్లా దశమ స్కంధంలో ఆ ప్రథమ ద్వితీయ స్కంధాల రెండింటినీ కూడా ఈ క్షణం వరకు మనం మాట్లాడుకున్నాం. మధ్యాహ్నం ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. అక్కడి నుంచి ఇంకా కొన్ని ఆటపాటలు అవన్నీ వస్తాయి. వాటిని కూడా, ఇవన్నీ కూడా కథలుగా మాత్రం వినకండి. కథల వెనక దాగినటువంటి కొన్ని ఆధ్యాత్మిక సూత్రాలు, దైవ సంకల్పాలు, దైవ రహస్యాలు, వాటిని గమనించుకుంటూ వెళితే భాగవతం మనకి అర్థమవుతుంది. అటువంటి ఆ భాగవతాన్ని నైమిశారణ్య మహాక్షేత్రంలో మనందరం కూడా భాగవత ప్రవచన ప్రవాహం అనే పేరుతో మనందరం కూడా దీన్ని ఎట్లాగైతే అక్కడ నదీ స్నానం చేసి వచ్చామో ఇది కూడా ప్రవాహమే. ఈ ప్రవాహంలో మనం నిత్య స్నానం చేయాలి, శుద్ధాత్మలుగా వెలుగొందాలి, పరిపూర్ణమైనటువంటి తేజస్సుతో బతకాలి. మీరు కోరిక కోరుకోండి, మనలో తేజస్సు తగ్గిపోతుంది. కోరిక తీరింది అనుకోండి, యాతన మొదలవుతుంది, అంతే కదా. యాతన మొదలైనప్పుడు అసలు కోరిక కోరుకుంటుండగానే వచస్సు తగ్గిపోతుంది, వర్చస్సు వచస్సు రెండు పోతాయి. మరి ఏది కోరకుండా ఉండగలిగిన స్థితి మనకి ఏర్పడుతుందా అంటే ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఈశ్వరుడు గనక మన ముందు ఇప్పుడు ప్రత్యక్షమై మీరందరూ కూడా కోరికలు లేని వాళ్ళై నా దగ్గర ఉండండి అని స్వామి ఆ సింహాసనం దిగి వచ్చి అడిగితే తర్వాత రా స్వామి మాకు ఇంకా చాలా ఉన్నాయి, మా మనవల పెళ్ళిళ్ళు చేయాలి, పొలాలు అమ్మకానికి పెట్టాం, ఏదో బిల్డింగ్ కడుతున్నాం, సగం పూర్తయింది, అవన్నీ చేశాక అప్పుడు చెప్తాం, ఇవన్నీ మాకున్నాయి అని మనం అంటాం. కనుక ఈ అడగటానికి, ఈ బతకటానికి భగవంతుడి వైపు గనక మనం ముందే చెప్పుకున్నట్లుగా శరణాగతి గనక పొందినట్లయితే, అన్నీ భగవంతుడికి అప్పజెప్పి మన పని మనం గనక చేసినట్లయితే ఖచ్చితంగా మన గమ్యానికి మనం చేరగలం. గమ్యము అంటే మరణం కాదు, మనం వెళ్ళవలసిన స్థానానికి మనం వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి మన ఆత్మ విద్యా విలాసాన్ని ప్రారంభించాలి. ఆ విద్య నేర్చుకోవాలి, ఆ విద్యని ఆచరించాలి, దానిలో నుంచి అనుభవాన్ని పొందాలి, దానిలో నుంచి అభు అనుభూతి విభూతులు మనం సంపాదించుకుంటూ ఉండాలి. ఇది నిత్యము చేయవలసినటువంటి స్వాధ్యాయం. ఇది కేవలం ఏడు రోజులలో ముగిసింది, అయిపోయింది కాదు. దీని ద్వారా మన రాబోయే కాలమంతా కూడా భాగవతమయం కావాలి, మన హృదయం అంతా కూడా భారతమయం కావాలి. నడక నడత జీవితం అంతా రాముడు పయనించినట్లుగా మనం పయనించగలగాలి. ఏ ఏ కర్తవ్యం కోసం వచ్చామో, ఏ పని కోసమై ఇంత దూరం వచ్చామో, అంటే ఈ లోకానికి వచ్చామో, ఆ పని సక్రమంగా బాధ్యతాయుతంగా నిర్వర్తించాలి. గొప్ప అవకాశమే ఈ భాగవత సప్తాహ. ప్రధానంగా ఈ ప్రవచనం అనేటువంటిది ఏమిటంటే భగవంతుడి యొక్క లీలని కొంత వచనంగా, కొంత పాటగా, కొంత లీలగా, కొంత వినోదంగా, కొంత విమర్శగా, కొంత ప్రవిమర్శగా, కొంత విశ్లేషణగా, కొంత విశదీకరణగా అనేకమైనటువంటి రీతులలో ఈ పార్శ్వాలను అన్నింటినీ కూడా మనం తడుముకుంటూ మన జీవితాన్ని సుసంపన్నము, సౌభాగ్యవంతము, ప్రసన్నము, ఆనందదాయకము, సంపూర్ణము, పరితృప్తము చేసుకోవాలని తదనుగుణమైనటువంటి జీవితాన్ని పరమేశ్వరుడైనటువంటి స్వామి అనంతకోటి గురుస్వరూపాలు మనకు అనుగ్రహ వరదానం చేయవలసిందిగా కోరుతూ మీ అందరికీ సాయిరాం. వందారు జనమందారం వందే సాయి మహేశ్వరం. తుర్యాతీత పదస్థితాం సకరుణం జ్ఞానాగ్నిశైలస్థితాం మజ్జన్మాంతర పుణ్యపాకవశత్ప్రాప్తం సద్గురుం సత్యసాయీశ్వరం. ఆలంబేన విహీనం వ్యోమాభం పరిపూర్ణం నిశ్శబ్దం గురురూపం తద్బ్రహ్మస్ఫురతాన్మే. పరమ మాహేశ్వర స్వరూపుడు సచ్చిదానంద గురుమూర్తి అయిన భగవాన్ సత్యసాయి దివ్య శ్రీచరణారవిందాలకు ప్రణామ సహస్రం సమర్పిస్తూ భాగవత ప్రవచన ప్రవాహంలో అనేక విషయాలు, తాత్వికమైన విషయాలు, అలౌకికమైన విషయాలు అన్నీ కూడా చర్చించుకుంటూ మాట్లాడుకుంటూ దశమస్కంధంలో శ్రీకృష్ణ లీలలు కొద్దిగా పై పైన మరి లోతులకు వెళ్లకుండా, ఎందుకంటే ఆయన చేసిన బాల్యమంతా లీలాకాండే, ఆ లీలలన్నీ దాని వెనక దాగినటువంటి అర్థాలు అన్నీ కూడా కొంతవరకు తెలుసుకోగలిగాం. మరి ఇంకా చాలా ఉన్నాయి.
అయితే చాలామంది ఈ సత్సంగానికి వచ్చినటువంటి వాళ్ళు మొదట చదివే మూడు శ్లోకాలకి అర్థం ఏమిటో చెప్పమని అడిగారు. అర్థం తెలుసుకుంటే ఆ శ్లోకాలు ఇంకా బాగుంటాయి. మనకి సాక్షాత్ పరబ్రహ్మమూర్తి అయినటువంటి గురువు అయినటువంటి స్వామిని మనం మూడు స్థాయిలలో విచారణ చేయాలి ఏదైనా సరే. ముందుగా స్వామి యొక్క సౌందర్యం, అది ఎట్లా ఉంటుంది? సౌందర్య సార సర్వస్వం. అంటే ఈ ప్రపంచంలో అందం వేరు, సౌందర్యం వేరు, మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఈ సౌందర్యం ఒక జీవుడి యొక్క అంతరంగాన్ని మేల్కొలిపి పరమేశ్వరుడి పట్ల ఒక ఆరాధనాభావాన్ని కలిగించేటువంటిది సౌందర్యం. అందం కాసేపు ఇంద్రియాలని రెచ్చగొడుతుంది, ఇంద్రియాలు తృప్తి పొందిన తర్వాత అది అక్కడికి చెల్లిపోతుంది. అందం మాసిపోయేది, మారిపోయేది, కానీ సౌందర్యం ఎప్పటికైనా నిలకడ చెంది ఉండేది. అందుకని ఈ పరాప్రకృతి అయినటువంటి అనాత్మైనటువంటి ప్రపంచం అంతా అందమైన తోట కాదు, ఇది సౌందర్య విలసితమైన తోట. ఎన్ని రకాలుగా ఋతువు వెంట ఋతువు వెంట ఋతువు వెంటది మారుతూ ఉన్నదో, మారినప్పుడల్లా ఆయా ఋతువుల యొక్క అనుభవాన్ని మనకు ఎలా ఇస్తున్నదో గమనించినప్పుడు స్వామి కూడా సౌందర్య సార సర్వస్వం. సౌందర్యానికి ఒక సారం ఉంటే దాని సర్వస్వం ఎట్ ఫిజికల్ లెవెల్ మనం స్వామిని గురించి చెప్తున్నాం. రెండవది మందస్మిత మనోహరం. వారు ఫెళఫెళ నవ్వరు, చాలా మందస్మితంగా ఉంటుంది చిరునవ్వు. ఆ మందస్మితంలో చిరునవ్వులో ఏం జరుగుతుందంటే చూడటానికి మనోహరంగా ఉంటుంది, బాగుంటుంది, కానీ మన మనస్సుని హరించి వేస్తుంది. ఏ గురువైనా ఏ దైవతమైనా మనల్ని హరించాలి అంటే మనలో ఉన్న అన్ని జాడ్యాలని పోగొట్టి మనలో ఒక తాత్వికమైన ఒక సౌందర్య పిపాసని కలిగించాలి. ఆధ్యాత్మిక చింతనాభూమికలోకి మనల్ని నెమ్మదిగా ప్రవేశపెట్టాలి. అటువంటిది స్వామి చిరునవ్వు, మందస్మిత మనోహరం. వందారు జనమందారం. ఆయన దగ్గరికి వచ్చినటువంటి వందారు అంటే ఇదిగో భాగవత కల్పవృక్షంలాగా మనం అనుకున్నాం కదా, ఈ స్వామి ఒక కల్పవృక్షం, వందారువు. జనమందారం, ఈ జనులకి మంచి చేయటానికి వచ్చినటువంటి అవతారం ఇది. అటువంటి ఈ స్వామికి వందే నమస్కరిస్తున్నాను. ఎలా? సాయి మహేశ్వరం, ఏ మహేశ్వరుడైతే సాయి రూపంలో ఉన్నాడో ఆ మహేశ్వరుడికి అని ఒక అర్థం. సాయి రూపంలో ఉన్న మహేశ్వరుడు అభిన్నమైన స్థితి కాబట్టి అటువంటి అందమైన స్వామిని, మనోహరమైనటువంటి చిరునవ్వు కలిగిన స్వామిని, దరిజేరిన వారి యొక్క కోరికలు తీర్చేటువంటి స్వామిని నేను భౌతికంగా ఆరాధిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. అది మొట్టమొదటి శ్లోకం. రెండవది అక్కడే ఆగిపోకూడదు. తుర్యాతీత పదస్థితాం, మామూలుగా అవస్థలుంటాయి. ఈ అవస్థలలో అన్నింటినీ దాటి జాగ్రత్త అవస్థ, నిద్రావస్థ, సుషుప్తి, ఇవి భౌతికమైన దేహానికి సంబంధించిన మూడు అవస్థలు. ఇది దాటి, సంసారాన్ని దాటి శంకర భగవత్పాదుల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దండ కమండలాలు ధరించిన వారందరూ కూడా తురీయాశ్రమ స్వీకారం చేశాము అంటారు. అంటే ఈ సంసారాన్ని దాటి, ఈ ప్రాపంచిక బంధనాలు దాటి తమదైనటువంటి ఒక అలౌకిక ప్రపంచంలోకి వెళ్ళి తల్లిని, తండ్రిని, వారు పెట్టిన పేరుని, వారితో పుట్టిన తోబుట్టువుల్ని అందరినీ వదులుకొని తురీయమైనటువంటి ఒక ఆశ్రమానికి వెళ్తారు. అయితే శంకర భగవత్పాదులు తురీయాశ్రమం చిట్ట చివరిది కాదు, ఇది కేవలము తురీయ తల్పే. అంటే ఇక్కడి నుంచి మనం ఎక్కడికైనా ఒక దూరం ప్రయాణం చేస్తూ ఉన్నట్లయితే మధ్యలో ఎక్కడైనా కాసేపు సేద తీరాలి అంటే ఈవేళ ఎక్కడొక్కడ ఆగుతాం, ఒక ఇన్ ఒక రెస్టింగ్ ప్లేస్లో ఆగుతాం. ఈ తురియ అవస్థ కూడా అటువంటిదే. కానీ స్వామి స్థితి ఏమిటి? ఆయన కూడా పరివ్రాజకుల పీఠాధిపతి, లేకపోతే తురియాశ్రమం పద్నాలుగో ఏట తీసుకున్నారా అంటే ఆయన తీసుకున్నది లేదు, ఆయనకెవరూ ఇచ్చింది లేదు. ఇది చరిత్ర. మరి తుర్యాతీతమైనటువంటిది ఏదైనా ఉన్నదా అంటే ఈ ప్రయాణము యొక్క చిట్ట చివరి అంచున ఎవరైతే ఉండి మనల్ని అక్కడి దాకా తీసుకువెళ్ళటానికి ఉన్నారో ఆ పదములు, ఆ పదము అంటే ఆ ప్లేస్లో, ఆ పొజిషన్లో స్థిమితంగా ఉన్నటువంటి వారు స్థితాం స్వామి. తుర్యాతీత పదస్థితాం స కరుణం, కరుణతో మనకు అందనంత దూరంలో ఉన్నా మనకు కావలసినప్పుడు ఆ కరుణా ప్రవాహాన్ని మన వైపు నడిపించటానికి వారు సంసిద్ధులై ఉన్నారు గనక. అంతేకాదు, జీవుడికి దయ, జాలి, సానుభూతి ఈ మూడు ఉంటాయి, ఇవి మంచి లక్షణాలు. కానీ కరుణ ఒక్క భగవంతుడికి మాత్రమే ఉంటుంది. మనం కూడా చూడండి, ఏదో మీ దయ అంటాం, ఏదో మీ కృప, ఏదో మీరు చూపించిన జాలి. కానీ భగవంతుడికి దయ, జాలి, సానుభూతిని దాటి కరుణ అనేటువంటిది ఉంటుంది గనక స్వామి సకరుణం. ఇక జ్ఞానాగ్ని శైలస్థితాం, జ్ఞానం అనేటువంటి నిప్పుల కొండ మీద పరమేశ్వరుడు కూర్చొని ఉండి మనబోటి వాళ్ళందరినీ కూడా ఆ నిప్పులని దాటిస్తూ జ్ఞానం అనేటువంటి అగ్నిలో కర్మలన్నీ కూడా దగ్ధమయ్యేట్లుగా చేసి అక్కడి దాకా మనల్ని రారమ్మని పిలిచి మనల్ని భౌతిక స్థితిలో హాయిగా ఉంచి ఈ సుఖ సంతోషాలను దాటి ఈ ఆనందాన్ని కూడా దాటించి మనదైనటువంటి మన స్వస్థితిలోకి తీసుకువెళ్ళేటువంటి వారు కనుక తుర్యాతీత పదస్థితాం సకరుణం జ్ఞానాగ్ని శైలస్థితాం.
అటువంటి ఈ భావన మీకు ఎవరు చెప్పారు? ఇవన్నీ ఆయన చేస్తారని ఎక్కడైనా ఉందా అని అడిగితే, మా జన్మాంతర పుణ్యపాక వశత్ ప్రాప్తం, నేను అనేక జన్మల్లో చేసుకున్నటువంటి ఒక పుణ్యం వలన ఈ సద్గురువు నాకు లభించాడు. ముందేమన్నాం? సాయి మహేశ్వరం అన్నాం. ఇక్కడ మజ్జన్మాంతర పుణ్యపాక వశత్ ప్రాప్తం సద్గురుం సత్యసాయీశ్వరం. మహేశ్వరం అయిపోయింది, అది ఫిజికల్ లెవెల్. ఇక్కడికి వస్తే సాయీశ్వరం, అసలు ఈశ్వరుడే సాయిగా ఉన్నాడు అని. మరి ఇది కూడా బాగుంది, ఇంటలెక్చువల్ లెవెల్లో మన భావాలన్నీ అలా రాసుకుంటాం. మరి అసలు స్వామి ఏమిటి? ఆలంబేన విహీనం వ్యోమాభం పరిపూర్ణం నిశ్శబ్దం గురురూపం తద్బ్రహ్మస్ఫురతాన్మే. అంటే ఆయన ఆధారం లేనివాడు, కానీ అన్నిటికీ అందరికీ ఆధారమైనవాడు. ఆలంబేన విహీనం, ఆయనకి లేదు, ఆలంబన లేదు, కానీ మనందరికీ కూడా ఆలంబనైనటువంటి వారు. వ్యోమాభం, ఆకాశం వలె శూన్యుడు, ఆకాశం వలె పూర్ణుడు. చూడండి, ఖాళీ గ్లాసు ఉంటే దాన్ని నింపవచ్చు, గ్లాస్ అప్పటికే నిండి ఉంటే దాన్ని వంపవచ్చు, అంతే కదా. నింపటం వంపటం జరుగుతాయి. అట్లాగే భగవంతుడు కూడా సంపూర్ణమైనటువంటి కరుణతో అనుభవించగలిగితే, అనుభవం అయితే ఆ కరుణ మనకు అనుభవంలోకి వస్తుంది. లేదు అనుకుంటే అది ఖాళీగా మిగిలిపోతుంది, దాని వలన ప్రయోజనం లేదు గనక ఆలంబేన విహీనం వ్యోమాభం. కానీ ఆ వ్యోమం అంటే ఆకాశం, ఆ నభము అభము అయినటువంటిది పరిపూర్ణం. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో నువ్వు ఇంకా ఏమీ పరీక్షలు పెట్టుకోవాల్సిన పనే లేదు. అది నిక్కమైనటువంటి గురుస్వరూపం. ఆలంబేన విహీనం వ్యోమాభం పరిపూర్ణం. మరి ఈ గురువు యొక్క రూపం ఏమిటి, ఎట్లా ఉంది? ఈ కనిపిస్తున్న ఈ డ్రెస్సులో ఉన్న, ఇలా కనిపిస్తున్న, ఇలా చూడటానికి మనల్ని అలవాటు చేసిన ఆ రూపమేనా అంటే నిశ్శబ్దం గురు రూపం. స్వామి మాట్లాడినంత తక్కువ ఎవరు మాట్లాడలే. మనం మామూలుగా రమణ మహర్షిని ఆయన ఎక్కువ మాట్లాడలేదు అంటాం, స్వామి కూడా ఎక్కువ మాట్లాడలే. అవసరమైనప్పుడు, కావలసినప్పుడు ఏది చెప్తే మనకి జ్ఞానం కలుగుతుందో, ఏది కలిగితే మన సందేహాలు పటాపంచలవుతాయో వాటికి మాత్రమే సమాధానం ఇచ్చారు గనక ఆయన నిశ్శబ్దం గురురూపం. తర్వాత కడగా తద్బ్రహ్మ స్ఫురతాన్మే. తత్ బ్రహ్మను గురించి, ఏ తత్తుని గురించి, ఏ సత్యాన్ని గురించి, ఏ సర్వోత్కృష్టమైనటువంటి సాధనా స్థితిని గురించి ఎప్పుడైతే మనం తపస్సు చేస్తున్నామో, అనుకుంటూ ఉన్నామో, ఆ బ్రహ్మమే, ఆ పరబ్రహ్మమే ఈ సాకారమైనటువంటి రూపంలో ఉన్నది అని మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఆ మూడు శ్లోకాలు భౌతిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక అనబడేటువంటి మూడు స్థాయిలలో స్వామి యొక్క విచారణ. అందుకని వారిని అలా ఇన్వోక్ చేసుకోవాలి. అది ఏ గురువునైనా ఏ సద్గురువునైనా, ఏ జగద్గురువునైనా, ఏ పరమాత్మనైనా గత ఐదు రోజులుగా అక్కడ జరుగుతున్నటువంటి దాంట్లో వాళ్ళు ముందు ఏం చేస్తారంటే ముందే మంత్రాలు చదవరు, ఆవాహన చేస్తారు. ఆయా దేవతల్ని మంత్రపూర్వకంగా దగ్గర తీసుకుంటారు, ఆ మంత్రాలకి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఇవాళ సూర్యోపాసన జరిగింది అంటే సూర్యనామాల అన్నింటితో ఆవాహన చేస్తే తప్ప ఆ కార్యక్రమానికి బలము లేదు. కనుక ఇక్కడ కూడా మనం ఆవాహన చేసుకోవాలి పరమాత్మని. మనకు తెలిసిన స్వామి కదా, మనం చాలాసార్లు ఆయనతో మాట్లాడాం, ఇది కుదరదు. అక్కడ ఆవాహన చేయవలసిందే. ఆ వారి కృప కోసమై ఈ మూడు మనం శ్లోకాలు చదువుకొని.